ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం నిన్న ఏం డిస్కస్ చేసుకున్నాం? యవ్వనం చూసి మిడిసిపడి పడటం కానీ, ధనాన్ని చూసి ఓ హడావుడి దాన్ని ఏమంటారు, ఇంక ఇదే లైఫ్ అన్నట్టు ఉండటం కానీ, ఇవన్నీ కరెక్ట్ కదరా బాబు అనుకున్నాం. ఈరోజు వెంటనే ప్రారంభించవలసినటువంటి పని ఏదైతే ఉందో దాన్ని మొదలు పెట్టకుండా మెలకుగా ఉండాల్సినటువంటి వేళ మొద్దు నిద్రపోతూ, భయపడవలసినటువంటి చోట మొండి ధైర్యాన్ని ప్రదర్శిస్తూ, దానం దైవం లేకుండా బతికేసిన అటువంటి మనిషిని వాడిని అసలు ఎవడు బాగు చేయగలడు? ఏ దేవుడు రక్షింపగలడు? రెండు కనులు తెరుచుకొని నడుస్తూ పడిపోయేవానిని, అనగా దేవుని సృష్టిని చూస్తూ దేవుడు లేడనే వానిని, వింటూ కూడా వినిపించుకోని వానిని, సద్గ్రంథాలను వృత్తిరీత్యా చదివి బోధిస్తూ కూడా తన కర్తవ్యాన్ని అర్థం చేసుకోలేని వానిని ఏ మనిషి కూడా బాగు చేయలేడు, ఏ దేవుడు రక్షింపలేడు. సో చాలా బాగా నచ్చింది, మళ్ళా చెప్తాను చూడండి. ఇప్పుడు నాకు పని చేయాలి, స్టార్ట్ చేయాలి, చేద్దాంలే, ఆగిపోడు. ఆ క్షణం మెలకుతో ఉండాలి నేను. ఒక రకంగా ఫర్ ఎగ్జాంపుల్ నాకు సెంట్రీ డ్యూటీ వేశారు, ఇక నేనే అప్పుడు అలర్ట్గా ఉండాలి కదా. నేను నిద్రపోతే ఖతం అంతా. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటి, భయపడాల్సిన చోట మేకపోతే గ్రామ్యర్యం ప్రదర్శిస్తూ, అంటే భయపడిన చోట అంటే అరే ఇది చేయటం తప్పురా, చేయకూడదని ఫీలింగ్ వస్తుంది, కానీ ఇంకా చేసేద్దాం చేసేద్దాం అంటూ మొండిధైర్యం ప్రదర్శిస్తూ పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటారు. తర్వాత దానం చేయటం లేదు, ఏం లేదు, అండ్ దైవం అన్నది అసలు ఏం పట్టించుకునేది లేదు. చివరికి రెండు కళ్ళు తెరిచి వెళ్తూ కూడా పడిపోయాడు. ఎవడు పడిపోతాడు, ఎలా పడిపోతాడు అంటే దైవాన్ని దూషించడం కావచ్చు, అసలు దేవుడు అన్నవాడు లేడు అనటం కావచ్చు. అలా ఉన్నప్పుడు ఇక నిన్ను ఎవడు రక్షిస్తాడు? నిన్ను నువ్వు రక్షించుకోవాలి. బట్ నువ్వు అలా ఉండట్లేదే. వన్స్ నువ్వు ఎవరిని నమ్మటం లా, నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు నమ్మితే ఆటోమేటిక్ నిన్ను సృష్టించిన దేవుడు నమ్మినట్టే. నువ్వు అలా చేయట్లేదే, దాన్ని నిన్ను ఎవడు కాపాడతాడు, ఏ దేవుడు రక్షిస్తాడు? తర్వాత ఇప్పుడు ఖురాన్, బైబుల్, భగవద్గీత, మత గ్రంథం ఏదైనా సరే అందులో ఆ దేవుడు ఏం చెప్పాడు అది నువ్వు తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకున్న తర్వాత ఏం చేస్తున్నావు? 10 మందికి చెప్తూ ఉన్నావు. నువ్వు తెలుసుకున్నావు, 10 మందికి చెప్తున్నావు. కానీ అగైన్ నువ్వు వెళ్ళి నువ్వు ఏవైతే చెప్పి అవి చేయకుండా పనికి మళ్ళీ పనులు చేస్తే అట్ట? ఇతరుల్ని ప్రేమించమని దేవుడు చెప్పాడయ్యా, నువ్వు కూడా అదే చెప్పావు, ఏ ఇతరుల్ని ప్రేమించాలి, అప్పుడే దేవుడు నీకు అంత మంచి చేస్తాడు అని నువ్వు చెప్పు. నువ్వు పక్కి వెళ్ళిపోయి నీ దగ్గరికి ఎవరు వస్తే, ఏ పో ఎవడరా నువ్వు నా దగ్గరకు వస్తావంటే, ఎవడో పాప ఆకలితో ఉన్నాడు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి, అప్పుడు దేవుడు నీకు అంత మంచి చేస్తాడు అని నువ్వు చెప్పి, వాడు ఆకలితో ఉంటే ఛీ అడుక్కునే వెదవా ఏం ఎడకొచ్చావు అని తోలితే, అండ్ వ్యభిచారం, నీ భార్యతో నువ్వు సంగమించాలా, నీ దగ్గరకు వచ్చే భక్తుల్లో నిన్ను ఇష్టపడ్డారనో లేదా నీ మాటలు నమ్మేస్తే వాళ్ళు నీ దగ్గరికి వస్తే నాతో ఉంటే ఆ దేవుడితో నట్టు పిచ్చి పిచ్చి కబుర్లు కూడా లోపరుచుకుంటే ఏమన్నట్టు? అండ్ ఇప్పుడు ఉన్నటువంటి మత గ్రంథాలు ఏమైనా సరే మీరు తీసుకోండి, కింద కూడా 2-3 సార్లు చాలామంది, నాట్ 2-3 సార్లు, 2-3 రోజులుగా కొంతమంది కామెంట్స్ పెడుతుంటారు కొన్ని కొన్ని ఇష్యూస్ సంబంధించి, బైబిల్కి సంబంధించి, ఖురాన్కి సంబంధించి కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఎవరన్నా దానికి సంబంధించినటువంటి రిలీజన్ వాళ్ళ కామెంట్స్ రిప్లై ఇస్తారని చూస్తున్నారు, సైలెంట్గా ఉంటూ ఉన్నారు. అంటే నాకు అర్థం కావట్లా. నాకు తెలిసి ప్రపంచంలో ఏ మత గ్రంథమైనా సరే తప్పును ఎంకరేజ్ చేయదు, ఒక మనిషిని చావును కోరుకోదు, చెడు చేయమని చెప్పదు. కానీ క్రూసెడులు, ముస్లింలకి క్రైస్తవులు జరిగిన యుద్ధాలు చూసినా, మత వ్యాప్తి చేసినటువంటి విధానం చూసినా, అండ్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఘోరాలు చూస్తూ ఉన్నా నిజంగా నాకు భయం వేస్తుంది. నిజంగానే స్టార్టింగ్ ఉన్న మత గ్రంథాల్లో ఉన్నటువంటి అంశాలనే వీళ్ళు ఫాలో అవుతున్నారా, లేదంటే మధ్యలో ఉన్నటువంటి కొంతమంది మత బోధకులు యాడ్ చేసిన అంశాలు వీళ్ళు ఫాలో అవుతున్నారా, నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే భగవద్గీతలో కానీ గరుడ పురాణం ఎక్కడైనా సరే ఒకటే చాలా క్లియర్గా చెప్తారు దేవుడు, నీవు మనస్ఫూర్తిగా ఎవరిని నమ్ముతావు నమ్మరా బాబు, వాళ్ళే దేవుడు అంతే. నువ్వు చేయాల్సింది ఏంటి? మనుషులు ప్రేమించు, పశుపక్షాదులను ప్రేమించు, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దానిని కూడా నువ్వు దైవంలా భావించి మంచే, చెడు మాత్రం చేయమాకు. మానవ సేవే మాధవ సేవ, ఇదే చెప్పింది హైందవ ధర్మంలో. బట్ జరుగుతున్న చూస్తే నిజంగా నాకు అర్థం కావట్లేదు. కొంతమంది కామెంట్స్ పెట్టారు, మీరు హిందూ ధర్మం ఫాలో అవుతారు, అందులో ఉన్న చదివేసి మీరు అంతా ఇలా అనుకున్నారు, అలా ఉండరని అంటున్నారు. అలా ఆ బైబిల్, ఖురాన్ కావచ్చు, ఇతర మత గ్రంథాలు ఏవైతే చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి అలా మీ దానిలో లేదు అని కాన్ఫిడెంట్గా ఒక రిప్లై ఇవ్వండి అయ్యా, ప్లీజ్, it's my request.